నిత్య దీపారాధనలో మనకి చాలానే డౌట్లు వస్తూ ఉంటాయి. ఈరోజు అవన్నీ క్లియర్ చేసుకుందాం. దీపంలో ఎన్ని వత్తులు వేయాలి? దీనికి సమాధానం సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటే 3 వత్తులు వేయాలి. ఏ దిక్కుకు పెట్టాలంటే తూర్పు దిశకు పెట్టాలి. దానివల్ల మన కుటుంబానికి వృద్ధి చేకూరుతుంది. అగ్గిపుల్లతో వెలిగించవచ్చా అని అడుగుతున్నారు. అగరబత్తిని వెలిగించి దాంతో దీపాన్ని వెలిగించడం మనం దానికి ఇచ్చే గౌరవం. కానీ ముందు వెలిగించేది అగ్గిపుల్లే కదండి. ఎన్ని వత్తులు వేయాలి, ఎలా పెట్టాలనే దానికంటే ఎంత భక్తితో మనస్ఫూర్తిగా వెలిగిస్తున్నామన్నదే ముఖ్యం. దీపం వెలిగించగానే దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని చదివి అక్షతలు కానీ పువ్వు కానీ పెట్టి నమస్కరించాలి. ఏకవత్తి దీపం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే పెట్టరాదు. అది మరణించిన వారి తల దగ్గర పెడతారు. నిత్య దీపారాధనకి తలస్నానం అవసరం లేదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.